హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి ఫుల్ కోల్డ్ కాఫ్గా ఉంది. అంటే 2 డేస్ నుంచి ఫీవర్గా ఉందన్నమాట. ఫీవర్ అయితే తగ్గింది కానీ కోల్డ్ కాఫ్ అయితే అలాగే ఉంది. సో వీడియో అయితే పోస్ట్ చేయాలి కదా అని చెప్పి నేను తొందర తొందరగా వీడియో ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇది యాక్చువల్గా ఇది వచ్చేసి 2 డేస్ బ్యాక్ Vlog అనమాట. సో అదంతా కూడా ఎడిట్ చేసేసి ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. మార్నింగ్ 6 o'clockకి ట్యూషన్ అనమాట మా అబ్బాయికి. సో తనైతే ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఇక నేను ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీ చట్నీ రెడీ చేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి అలాగే పల్లీలు కొద్దిగా ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఈ చట్నీలో కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకొంతమంది కొంచెం చిన్న ముక్క అల్లం ముక్క కూడా యాడ్ చేస్తారు. సో నేనైతే అల్లం అవి యాడ్ చేయను కానీ వెల్లుల్లిపాయ అయితే వేస్తాను. అలాగే జీలకర్ర కూడా వేస్తాను అనమాట ఫ్రై చేసేటప్పుడు. సో ఫ్రై చేసేసి అది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేశాను. సో ఇది మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకవేళ ఇడ్లీ ప్రిపేర్ చేస్తుంటే కనుక ఇడ్లీలోకి బాగా సాఫ్ట్గా చేసేసి కొంచెం వాటర్గా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అంటే పలుచగా ఉంటే బాగుంటుంది ఇడ్లీకి మాత్రం. సో ఇది దోశ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ తక్కువ వేసేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి కోల్డ్ కాఫ్ ఫీవర్గా ఉందనేసి. సో ఈ కోల్డ్ కాఫ్ వచ్చేసి లాస్ట్ వీక్ మేము ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. అక్కడికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి వాటర్ చేంజ్ అవ్వడం వల్ల కోల్డ్ కాఫ్ అనేది స్టార్ట్ అయింది. తర్వాత ఒక 2 డేస్ తర్వాత మేము ఒక ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వెళ్ళామన్నమాట ఇక్కడే విజయవాడలో. సో నేను చాలాసార్లు చెప్పున్నాను మన వీడియోస్లో, విజయవాడలో ఎండలు చాలా టూ మచ్గా ఉంటాయి, టూ మచ్గా ఉంటాయి. ఏదన్నా పనులుంటే అయితే మార్నింగ్ 11 లోపు, లేదంటే ఈవినింగ్ 4-5 తర్వాత చూసుకోండి, మధ్యలో అయితే ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి చెప్తూ ఉంటాను కదా. సో అలాంటిది మేము కంపల్సరీ ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాల్సి వచ్చి మధ్యాహ్నం 1:30కి అట్లాగా స్టార్ట్ అయ్యామన్నమాట. సో వెళ్ళేటప్పుడు బాగానే ఉంది, అలాగే ఫంక్షన్ అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు కూడా అంతా బాగానే ఉంది. కాకపోతే మంచి ఎండకి వెళ్ళి రావడం వల్ల నాకు Sunstroke తగిలిందండి.
ఫంక్షన్.
నుంచి ఇంటికి రాగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత స్టిచ్చింగ్ వర్క్ అవి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఉన్నట్టుండి ఫీవర్ వచ్చేసింది అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. యాక్చువల్గా వచ్చేటప్పుడే బాడీ అంతా వేడిగా అనిపించింది అనమాట, ఫీవరిష్గా అనిపించింది. కాకపోతే ఆ ఎండకి వస్తున్నాం కదా అందుకని అలా ఉంది అని అనుకున్నాను. కానీ ఇంటికి వచ్చిన తర్వాత అసలు సడన్గా ఫీవర్ వచ్చేసింది అనమాట. ఫుల్ చలి, జ్వరము. అసలు ఈ ఎండలకి నాకు ఎంత చలి పుట్టిందంటే ఇంటికి వచ్చిన తర్వాత బయటేమో అసలు విపరీతమైన ఎండ, నాకేమో ఇంట్లోనేమో ఫుల్ చలి అనమాట. ఇక రగ్గు కప్పుకొని పడుకున్నాను, అంతా చలొచ్చేసింది. తర్వాత ఫీవర్ చెక్ చేసుకుంటే 101 ఉందనమాట. అంటే Sunstroke తగలడం వల్ల ఫీవర్ వచ్చింది అనేసి అన్నారు. సో అసలు ఈవినింగ్ వరకు అసలు కోలుకోలేకపోయాను అనమాట. సో ఇక మా వారు అప్పటికప్పుడు ట్యాబ్లెట్స్ అవి ఇచ్చారు, ఇంకా లిక్విడ్స్ అవి ఎక్కువగా తీసుకుంటూ ఉన్నాను. సో అలా చేయడం వల్ల కొంచెం ఫీవర్ అనేది తొందరగా తగ్గింది. నాకు మామూలుగానే చిన్నప్పటి నుంచి ఎండ అసలు పడదనమాట. కొద్దిగా ఎండకెళ్తేనే ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. అలాంటిది మిట్ట మధ్యాహ్నం ఎండకి వెళ్ళడం రావడం జరిగేసరికి ఇక వెంటనే ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. ముందైతే ఓన్లీ కోల్డ్ కాఫీ ఉండింది, ఇప్పుడు ఫీవర్ కూడా యాడ్ అయింది. ఇక సర్లే అని చెప్పి రెస్ట్ తీసుకొని ట్యాబ్లెట్స్ కూడా కోర్సు వాడాను. సో ఇప్పుడైతే ఫీవర్ తగ్గిపోయింది, కోల్డ్ కాఫ్ మాత్రమే ఉంది, అందుకే వాయిస్ కూడా ఇలా ఉందన్నమాట. సో ఇక వ్లాగ్లోకి వచ్చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఆకుకూరలు తీసుకున్నానండి. ఒక 4 రకాలు తీసుకున్నాను. తోటకూరలు ఒక 2 రకాలు తీసుకున్నానండి. నార్మల్ది ఒకటిను, కొయ్యి తోటకూర అంటారు అదొకటి, గోంగూర, బచ్చలి కూర, ఇంకా చుక్కకూర ఇవైతే తీసుకున్నాను. తీసుకుని వాటిని నీట్గా వాష్ చేసేసుకొని కట్ చేసేసి అందులో పచ్చిమిర్చి, టమాటా, ఇంకా కొద్దిగా ఆయిల్, పసుపు, కొంచెం కారం ఇవన్నీ వేసేసి రుబ్బి తాలింపు అయితే వేసేసాను. సో నార్మల్గా అంటే ఒక్క రకం తోటకూర కానీ లేదంటే వేరే ఆకుకూర ఏదైనా ఒక రకం చేసేదానికన్నా కూడా ఇలా ఒక 4 రకాలు మిక్స్ చేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో గోంగూర, అలాగే చుక్కకూర, బచ్చలి కూర ఉండడం వల్ల మనం చింతపండు అవి అడిషనల్గా యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఇక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ అనమాట. పపాయ అలాగే డ్రాగన్ ఫ్రూట్ ఉంటే కట్ చేసి మా అబ్బాయికి మా వారికి అయితే ఇచ్చేసాను. ఇక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. మనకి క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది కదా డైలీ. సో గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసానండి. తర్వాత ఐరన్ కడాయి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇది వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల మనం సోప్ అవి వేసి క్లీన్ చేసేటప్పుడు గబుక్కుని చేయి జారి పడిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో ఇది స్టీల్ షింక్ కాబట్టి గబుక్కుని ఇది పడింది అనుకోండి అది బెండ్ అయిపోతుంది. బెండ్ అయిందంటే మనకి వాటర్ లీకేజ్ అయిపోతుంది అనమాట. సో ఇది క్లీన్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇది క్లీన్ చేసుకోవడమే బెస్ట్. ఎందుకంటే ఒకవేళ కప్పులు ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇది గబుక్కుని జారి పడిందంటే ఇంకా అవన్నీ కూడా పగిలిపోతాయి. సో అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఇక క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత షింక్ కూడా నేను అప్పుడే క్లీన్ చేసేస్తానండి. అలా చేయడం వల్ల ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది, ప్లస్ సమ్మర్లో స్మెల్ రాకుండా ఉంటుంది. స్టీల్ స్క్రబ్బర్కి కొద్దిగా సోప్ లిక్విడ్ తీసుకుని ఈ కార్నర్స్ అంతా కూడా క్లీన్ చేసేసాను. అలాగే షింక్ లోపల కూడా ఎడ్జెస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. దాంతోపాటు నేను అక్కడ హ్యాండ్ వాష్ అవన్నీ పెట్టుకుంటాను కదా! సో అవి కూడా ఎప్పటికప్పుడు నేను ఈ స్క్రబ్బర్స్ తోటి క్లీన్ చేసేసుకుంటాను. లేదంటే ఈ ట్యాప్ వాటర్ తోటి ప్లెయిన్గా అయినా సరే కడిగేస్తాను అనమాట. ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉంటే వాటి మీద ఎటువంటి మరకలు అవి ఉండకుండా చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. సో ఇది మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత మనము గిన్నెలు తోమడానికి యూస్ చేసే స్క్రబ్బర్స్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. ఎందుకంటే వాటిలో జెమ్స్ అనేవి ఎక్కువగా ఫామ్ అవుతాయి. సో ఎప్పటికప్పుడు వాటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా ఇలా నిల్చోబెట్టి పెట్టేస్తే వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక ఫంక్షన్కి వెళ్ళామనేసి. సో మేమైతే స్టార్ట్ అయ్యాము. మా అల్లుడు వాళ్ళు అలాగే మా అబ్బాయి అయితే ఇక్కడ బైక్ మీద వెళ్తున్నారు. సో మధ్యలో మా అబ్బాయి కూర్చున్నాడు అనమాట. సన్నీ, మా అబ్బాయి అలాగే బన్నీ ముగ్గురు కూడా వీళ్ళు ఒక బైక్ మీద అయితే వెళ్తున్నారు. సో చూసారు కదండి, నేను స్కార్ఫ్ అదంతా కట్టుకున్నాను ఆ ఎండకి, అయినా సరే నాకైతే Sunstroke తగిలిందనమాట. ఎంత సేఫ్టీగా సెక్యూరిటీగా వెళ్ళినా కూడా నేను అసలు ఆ ఎండ ఫేస్ చేయలేకపోయాను. ఇక ఇక్కడ వచ్చేసి మేము లంచ్కి అయితే కూర్చున్నామండి. లంచ్ మెనూ అయితే ఇదండి. బిర్యానీ, ఇంకా స్వీటు, మటన్ కర్రీ, స్నాక్ ఇవన్నీ కూడా పెట్టారు. సో ఇక్కడ భోజనానికి వచ్చేసి నేను, మా వారు, ఇంకా మా బావగారు కూర్చున్నాము. అంటే బావగారు అంటే మా వారు వాళ్ళ కజిన్ అనమాట. సో ఇక వాళ్ళిద్దరూ ఫుల్ మాట్లాడుకుంటూ లంచ్ అయితే చేస్తున్నారు. నేను వీడియో తీస్తున్నాను ఇక్కడ. సో మా వారు ఉండేసి అని హాయ్ చెప్పండి అని అంటే మా బావగారు నేను చికెన్ పీస్ తింటూ ఉంటాను, వీడియో తీయమని చెప్పి చెప్తున్నారు అనమాట. సో సరే అని చెప్పి ఆ వీడియో తీస్తూ ఉన్నాను. <laughs> ఇద్దరు ఫుల్ నవ్విస్తున్నారు అనమాట వీడియో తీస్తుంటే. ఇక్కడ లంచ్ చేసేటప్పుడు మా అల్లుడు వచ్చాడు అనమాట. మా ఎదురుగా తనే ఉన్నాడు. తనతో మాట్లాడుతూ ఇక లంచ్ అయితే చేస్తూ ఉన్నాము. సో ఇక ఈ ఫంక్షన్ వచ్చేసి మా వదిన వాళ్ళదండి. అంటే మా వారికి కజిన్ సిస్టర్ అవుతారనమాట. సో ఆ వదిన వాళ్ళు ఇల్లు తీసుకున్నారు. సో వాళ్ళ గృహప్రవేశానికి మేమైతే వెళ్ళామండి. సో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా వేరే వేరే వాళ్ళైతే నేను అసలు అంత ఎండకైతే నేను అస్సలు అంటే అస్సలు వెళ్ళను, అంత సాహసం నేను చేయను. ఎందుకంటే నాకు తెలుసు నాకు ఎండ పడదని. సో అందుకని చెప్పి నేనైతే వెళ్ళేదాన్ని కాదు. కానీ మా వదిన వాళ్ళ గృహప్రవేశానికి అయితే కంపల్సరీ వెళ్ళాలి అనమాట. సో అందుకని చెప్పి నేను వెళ్ళాను. సో ఇది వచ్చేసి లోపల అనమాట. చిన్న వీడియో అయితే తీసాను, మిగతా అంతా నేను వీడియో అయితే తీయలేదండి. ఎందుకంటే చాలా మందికి వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు కదా. సో అందుకని చెప్పి నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదు. సో ఇల్లు చూద్దామని పైకి వెళ్ళినప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీసాను అనమాట. ఇక ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ అండి. నేను ఆ ఫంక్షన్కి వెళ్ళాను కదా, వదిన వాళ్ళు రిటర్న్ గిఫ్ట్గా ఇదైతే ఇచ్చారు. చిన్న గాజు బౌల్స్ విత్ లిడ్ ప్లస్ కింద ట్రే కూడా ఉందన్నమాట. సో ఏమన్నా స్నాక్స్ కానీ లేదంటే చట్నీస్ అవి మనం అందులో వేసేసి డైనింగ్ టేబుల్ మీద అలా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా ఫీవర్ వచ్చిందని. ఇంటికి వచ్చిన తర్వాత ఫీవరిష్గా ఉందని చెప్పి చెక్ చేసుకుంటే 101 ఉందన్నమాట. నేను అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అసలు అప్పటికప్పుడు ఫీవర్ వచ్చేసిందండి, అసలు అర్థం కాలేదు నాకైతే.
సో అంటే ఎండకు వస్తున్నాం కదా, దానివల్ల వేడిగా ఉందేమో అని చెప్పని అనుకున్నాను, కానీ ఇలా సడన్గా ఫీవర్ వస్తుందని అస్సలు అనుకోలేదు. స్టిచ్చింగ్ వర్క్ కూడా చాలా ఉందండి. సో 2 డేస్ నుంచి బాగాలేదు కదా అని చెప్పి నేను ఇక అవన్నీ పక్కన పెట్టేశాను. సో ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. రేపటి నుంచి స్టిచ్చింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇదండి ఈరోజు vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.